భువనగిరి ఎంపీ అభ్యర్థి లింగిడి వెంకటేశ్వర్లను నేను ఒక రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ను మీ గ్రామానికి వచ్చాను. ఎందుకోసం వచ్చాను? భువనగిరి ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నా గుర్తు అగ్గిపెట్టే. నా పార్టీ prajavani party. నేనే సొంతంగా దేశ స్థాయిలో పార్టీని పెట్టా. ఎందుకు? ప్రజల కోసం, బాధితుల కోసం, లంచాలు పోగొట్టడానికి, అవినీతి వ్యతిరేక ఉద్యమాన్ని నడపడానికి పెట్టిన పార్టీ prajavani party. మీ గ్రామానికి రావడంలో ప్రత్యేకమైన శ్రద్ధతోని వచ్చారు నేను. ఎందుకు? నాంపల్లి గ్రామ ప్రజలు, ఓటర్లు చైతన్యవంతులు, మంచి వారికి ఓటేస్తారని ఒక ఆశతోని వచ్చాను. మిత్రులారా, ఈ భువనగిరి ఎంపీగా బీజేపీ పార్టీని అడ్రస్ లేకుండా ఓడగొట్టండి మిత్రులారా. దానితో పాటు కాంగ్రెస్ పార్టీని అడ్రస్ లేకుండా ఓడించండి. ఆ రెండింటితో పాటు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తును కూడా అడ్రస్ లేకుండా ఓడించండి మిత్రులారా. ఈ మూడు పార్టీలను ఓడించి prajavani party అభ్యర్థినైన నాకు, ఒక రిటైర్డ్ ప్రిన్సిపల్కు, ఒక సరస్వతి పుత్రుడికి, ఒక 68 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వృద్ధుడికి, MA politics, MPhil politics, MA politics చదివినటువంటి నాకు మీరు ఓటు వేసి భారత లోక్సభకు పంపించాలని ఆశతోని మీ దగ్గరకు వచ్చా. మీరు ఓటు వేస్తే గెలుస్తా, మీరు ఓటు వేయకపోతే ఓడిపోతా. ఓడిపోయినంత మాత్రాన నాకు వచ్చే నష్టం లేదు. ఎందుకు? నాకు 1,20,000 పెన్షన్ వస్తుంది నెలకి. నేను నా భార్య మూడు పూటలు తెల్ల బువ్వతోని హాయిగా బతుకుతాం. కానీ నష్టపోయేది మీరు, ఆగమయ్యేది మీరు, పేద ప్రజలు, మన యూత్, మన చదువుకున్న విద్యార్థులు. ఎందుకు ఈ బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఓడించాలి? ఈ పార్టీల నాయకులు ఎందుకు ఓడించాలి? ఈ పార్టీలను అడ్రస్ లేకుండా ఎందుకు చేయాలి అంటే, తాగుడు నేర్పిన పార్టీలు ఈ మూడు పార్టీలు, లంచాలు నేర్పిన పార్టీలు ఈ మూడు పార్టీలు, భూములు కాజేసిన పార్టీలు ఈ మూడు పార్టీలు, నిధులు కాజేసిన పార్టీలు ఈ మూడు పార్టీలు, పేదవాడిని పేదవాడిగా అట్లనే అణగదొక్కుతున్న పార్టీ కమలం పార్టీ, బీజేపీ పార్టీ. హస్తం గుర్తు కాంగ్రెస్, కారు గుర్తు బీఆర్ఎస్. అందుకనే ఈ మూడు పార్టీలను కట్టగట్టి నారతోని బుర్ర బిగించి మూసీ నదిలో పడేయండి తమ్ముళ్ళారా. ఒక్క prajavani party మాత్రమే ఉండాలి. ఒక్క prajavani party అగ్గిపెట్టె మాత్రమే గెలవాలి. నేను 10 లక్షల ఓట్ల పైగా లక్ష్యం పెట్టుకొని తిరుగుతున్నా. వాళ్ళెంత లక్ష్యమో తెలుసా? 10,000 ఓట్లు. కాంగ్రెస్కు 10,000 వస్తే చాలు, బీజేపీకి 10,000 వస్తే చాలు, బీఆర్ఎస్కు 10,000 వస్తే చాలు. ఎందుకు వాళ్ళకు చాలు? వాళ్ళు నాలాగా ప్రజాస్వామ్యాన్ని పవిత్రంగా భావించి ప్రచారం చేసే ఓపిక కానీ ధైర్యం కానీ వాళ్లకు లేదు. వాళ్ళెంతసేపు కార్లలో పైసలు పెట్టి, కార్లలో మందుబాటీలు పెట్టి, కార్లలో నాయకులు కూర్చొని ఇల్లు తిరిగి తాగో తాగు, తీసుకో తీసుకో అని చెప్పే బాడి సంస్కృతి ఈ మూడు పార్టీలకు ఉన్నది. అందుకనే ఈ మూడు పార్టీలు నామరూపాలు లేకుండా చెయ్యాలి. ఈ మూడు పార్టీలు ఓడిపోతేనే మనం బాగుపడతాం. బ్యాంక్ అప్పులు ఎగ్గొట్టేది ఎవరు? ఈ మూడు పార్టీల నాయకులే. పోలీస్ స్టేషన్లో పేదోడికి న్యాయం జరగకుండా అడ్డుపడేది ఎవరు? ఈ మూడు పార్టీల నాయకులే. గ్రామాల్లో ఎకర్నాములు డిపాజిట్లు పెట్టించి ప్రజలను ఆగం చేసేది ఎవరు? ఈ మూడు పార్టీల నాయకులే. మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా, యూత్ ఉద్యోగాలు ఇవ్వకుండా అడ్డుపడేది ఎవరు? ఈ మూడు పార్టీలే. అందుకనే ఈ మూడు పార్టీలు తుపాకీ పెట్టి కోతని అమ్మ పోయి చల్లబడాలి. prajavani party మాత్రమే గెలవాలి. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. నేను ఒక ప్రిన్సిపల్ని, రిటైర్ అయిన ప్రిన్సిపల్ని. నాకు 68 సంవత్సరాలు. కష్టాల కడ నుంచి పైకొచ్చిన ఈ మూడు పార్టీల నాయకులు చేసే మోసాన్ని అధిగమించి ఈ స్థితికి వచ్చిన. లంచాలు నేర్పింది ఎవరు? కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. మందు దాపేది ఎవరు? కాంగ్రెస్, BJP, BRS party. చెర్లు దోసుకునేది, కబ్జాలు చేసేది ఎవరు? ఈ మూడు పార్టీల నాయకులు. దేవాలయ భూములు, అటవీ భూములు, ఇసుక కాజేసేది ఎవరు? ఈ మూడు పార్టీల నాయకులు. మన ప్రధానమంత్రి గారు, బీజేపీ నాయకులు మూడవసారి ప్రధానమంత్రి కావాలని కలలు కళ్ళలుగా కంటున్న మన ప్రధానమంత్రి సబ్కా వికాస్ మేరా జిమ్మేదార్ హై. కహా హై సబ్కా వికాస్? ఒక్క స్కూల్ అన్నా బాగుపడ్డదా? ఒక్క బడన్నా బాగుపడ్డదా? ఒక్క కాలేజ్ అన్నా బాగుపడ్డదా? ఒక్క హాస్పిటల్ అన్నా బాగుపడ్డదా? ఒక్క రోడ్ అన్నా బాగుపడ్డదా? ఒక్క పిల్లవాడికన్నా ఉద్యోగం ఇచ్చావా? ఎక్కడుంది ఈ సబ్కా వికాస్? बातें में है सबका विकास, काम में नहीं है। झूठा बात बोल रहे पूरा तीन पार्टियों वाले। అందుకని మీరు దయచేసి ఈసారి ఎంపీగా కాంగ్రెస్ను బొందబెట్టండి, బీజేపీని బొందబెట్టండి, బీఆర్ఎస్ను బొందబెట్టండి, ప్రజావాణి పార్టీని మాత్రమే గెలవండి. నాది అగ్గిపెట్టె గుర్తు, ప్రజావాణి పార్టీ గుర్తు. రెండవ ఈవీఎంలో ఉంటుంది. 20వ నెంబర్ నాది. మొదటి ఈవీఎంలో 16 గుర్తులుంటాయి. రెండో ఈవీఎంకి వచ్చేవారికి 17, 18, 19, 20, 20 नंबर मेरा नाम नंबर है। इसलिए सब लोग नामपल्ली वाले को मैं प्रार्थना करता हूं, आप दिल में याद में रखिए, అగ్గిపెట్టె గుర్తుకు ఓటేయండి, ప్రజావాణి పార్టీని గెలిపించండి, కాంగ్రెస్ తీసి అవతల పారేయండి, బీజేపీని పీకి అవతల పారేయండి, బీఆర్ఎస్ అడ్రస్ లేకుండా చెయ్యండి. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ కారు షెడ్డు నట్లు ఊడిపోయి, చక్రాలు ఊడిపోయి, ఇంజన్ బోరుకొచ్చి షెడ్ల పండుకున్నది ఆల్రెడీ, అధికారం కోల్పోయి. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఉచిత హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ ఎన్నడూ ఊడిపోతుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే మోసం పార్టీ అది. ఉచిత హామీలు అంటివి, ఏ ఉచిత హామీలు ఎక్కడొచ్చినాయి? పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా? కొత్త పెన్షన్లు వచ్చినాయా? రైతు భరోసా వచ్చిందా? మహిళా భరోసా వచ్చిందా? రుణమాఫీ అయిందా? రైతు బంద్? ఒక్కొక్కరు చెప్పుకుంటే పోతాడు, కడకపోతుంది కాంగ్రెస్ వాళ్ళకు. ఎప్పుడు వాగ్దానాలు చూస్తే. మళ్ళీ ఇప్పుడు అట గెలిపియాలట. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? ముఖ్యమంత్రి చుట్టం, ముఖ్యమంత్రి చుట్టం, వేల కోట్ల ఆస్తున్నటువంటి ఒక పెద్ద దొర భూస్వామి ఆయన.